ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు గూడూరు రూరల్ పరిధిలోని టిడ్కో గృహాల సముదాయాల్లో స్థానిక MLA Pasam Sunil Kumar municipal corporation municipal కమిషనర్తో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టిడ్కో గృహాలలో మౌలిక వసతులు ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు.
దారులు లేని గృహాలను స్వాధీనం చేసుకోవాలని మున్సిపల్ కమిషనర్కు సూచించారు. త్రాగునీటి సమస్యకు పరిష్కారం చూపాలని అధికారులను ఆదేశించారు. టిడ్కో గృహాల్లో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే సహించేది లేదని హెచ్చరించారు. త్వరలో పోలీస్ అవుట్ పోస్టును ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు.
వాడి దాకా చేయకపోతే బర్రెలు కూడా చచ్చిపోయాయని చెప్తున్నారు. మళ్ళీ మీరు క్లీన్ చేసుకోవాలి. పని అనుకున్నాం సార్ ఈరోజు ఫుల్గా పన్నెండు నీళ్ళు నిన్న వాటర్ పన్నెండు వేల లీటర్ల కెపాసిటీ ఉండేది. అక్కడ జరుగుతున్న తప్పు కూడా ఏంటంటే ఆ ఇంటికాడికి నేను నాకు నేనున్నాను ఇక్కడ.
వాడి కాకుండా వాడు పోతే నా కొడుకు తీసుకుని ఖాళీ చేశాడు ఎవరు.
చెప్పాలమ్మా, మీరు చెప్తే కదా కనీసం. ఇప్పుడు
అమ్మా చెప్ప కాదమ్మా, కాదు తల్లి,
మీరు ఏదైనా కానీ ఇదిగో మీరు ఏదైనా ఒక మాట చెప్తే సపరేట్గా టీం ఉంటుంది.
కొద్దిగానే కదా స్థలం ముందు దారి, ఆ దారిలో వస్తువులు పెట్టేస్తారు అడ్డం. ఏమని అడిగితే మా ఇష్టం, మాకు ఇష్టం వచ్చినప్పుడు తీస్తాము.
కూడా హామీ ఇచ్చారు. అలాగే పై విషయం కూడా డిఎస్పీ గారితో కూడా మాట్లాడతామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇక్కడ కరెంటు నిత్యం ఉండాలని చెప్పి కూడా చెప్తున్నారు. ఆ విషయాన్ని ఏడీ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇక్కడ రేషన్ బియ్యం ఇది ఒక్కసారి ఎంఆర్ఓతో డిస్కస్ చేస్తాం. అసలు ఏంది మీ ప్రాబ్లం, ఒక అర్జీ రూపంలో సంతకాలు పెట్టిస్తే ఆయనతో డిస్కస్ చేసి మీకు ఇబ్బంది లేకుండా ఎట్లా చేయాలో అట్లా చర్యలు తీసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే సచివాలయం దగ్గరలోనే ఉంది సచివాలయం మీకు, కాబట్టి కమిషనర్ గారితో మాట్లాడి సచివాలయం వలన కూడా ఒక రెండు వారాలకు ఒకసారి ఇక్కడికి వచ్చి ఇది మొత్తం పరిశీలించమని కూడా చెప్తే బాగుంటుంది కమిషనర్ గారు. అది కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, కాబట్టి మీరు తెలియజేస్తాం, ధైర్యంగా ఉండండి, మీకేం ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఇప్పుడు వంద సార్లు చెప్పా, ఎవరు వినడంలా, అదే ఇంటర్ మీరు. ఎంతసేపటికి మేము చెప్తా ఉంటే గమ్మన ఉంటున్నారు.
అరబాక అరబాక ఒక్క నిమిషం అయిపోయింది.
ఇల్లు లేని వాళ్ళు సోమ మంగళవారాల్లో మున్సిపల్ సిబ్బంది వస్తారమ్మా. మీరు ఒక అర్జీ రాసుకొని మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు రెండు ఇస్తే, మీ ఫోన్ నెంబర్ రాసింది దాంట్లో ఇస్తే మీకు ఎన్ని చెక్ చేసి ఎవరైతే లేవో వాళ్ళందరినీ పంపి ఉన్నవాళ్ళు ఎవరైనా ఇబ్బంది పెట్టే వాళ్ళని పంపించేసి మీకు అందరు కూడా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని ఇల్లు అలాట్మెంట్ చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాం. రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా మళ్ళీ చెప్తున్నా, అప్లై చేసుకోండి. రేపు సోమ మంగళవారంలో మా సిబ్బంది ఉంటారు ఇక్కడ. సోమ మంగళవారం అలాగే బుధ బేస్వారంలో ఆ అపార్ట్మెంట్లో మా వాళ్ళు వస్తారు, మున్సిపల్ సిబ్బంది వస్తారు. కాబట్టి ఉపయోగించుకోమని చెప్పి మీకు తెలియజేస్తూ మరొక్కసారి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దయచేసి రౌడీ షీటర్లకి అలాగే ఇక్కడ స్థానికంగా లేక ఇల్లీగల్ యాక్టివిటీ చేసే వాళ్ళందరికీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఉంటే గాన మీ ప్రవర్తన మారకుండా ఉంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకోక తప్పదు. దాంట్లో మొహమాటాలు ములాజులు ఏమీ లేవు. మీరు మారండి, మారకపోతే ఇబ్బంది. మీరు అనుకున్నారేమో ఎవరికి తెలియదని, పోలీసు ఉంటుంది రేపు నుండి. మీరు ఎవరెవరు అన్నీ కూడా తెలుసు. మా సీఐ గారికి ఎస్ఐ గారికి కూడా ప్రజలే ఫోన్లు చేయమని చెప్పాం. కాబట్టి దయచేసి అర్థం చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా. అలాగే గ్యాంగులు మెయింటైన్ చేసి ఇక్కడ వాళ్ళకి పోషిస్తున్న వాళ్ళకి కూడా మళ్ళీ హెచ్చరిస్తున్నా. అట్లా చేస్తే ఇల్లుతో కూడా ఖాళీ చేసి పంపిస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి అధికారులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకు చెప్తున్నానంటే ఇది కట్టించింది మనం, తెలుగుదేశం పార్టీ కట్టించింది, చంద్రబాబు నాయుడు గారు కట్టించారు, ఆ నారాయణ గారు ముఖ్యమంత్రి, అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు రంగు వేసుకున్నారు, సిగ్గులే సిగ్గు శరం లేకుండా మనం కట్టించి వాళ్ళు రంగు వేసుకున్నారు, ఇంతకన్నా అన్యాయం ఎక్కడ కూడా. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా పేదవాళ్ళు బాగుండాలా, మీ అందరూ చాలామంది ఉంటారు. ఇక్కడే ఒక మీటింగ్ పెట్టాం టౌన్ హాల్లో, మీ ఫోన్లో మీ ఫ్లాట్ అలాట్మెంట్ చేసినప్పుడు నొక్కడం, బటన్ నొక్కడం ఆ రోజు. కానీ ఇప్పుడు అవి వాళ్ళు ఉన్నారో ఎవరున్నారో కమిషనర్ గారు విచారించాలట. వాస్తవంగా ఎవరెవరు ఉన్నారో విచారించి అవన్నీ మార్చేస్తున్నారు. కాబట్టి అవన్నీ కూడా ఒక సిస్టంలో తీసుకొని వచ్చి దానిపైన విచారణ ప్రారంభించమని చెప్పి మా కమిషనర్ గారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.